ఈరోజు క్లాసు Tet and DSCకి సంబంధించి మనం బయోసైన్స్ చెప్పుకుంటున్నాము. ఆ బయోసైన్స్ లోపల కంటిన్యూషన్ వృక్ష ప్రపంచం గురించి ఈరోజు క్లాస్లో చూస్తూ వెళ్ళిపోదాము. దాంట్లో ఫస్ట్ టాపిక్ చూడండి, మన చుట్టూ ఉన్న మొక్కలు, మా వ్యవసాయము మరియు పంటల గురించి చెప్పుకుంటున్నాము. అయితే మన చుట్టూ గల పరిసరాలలో మన రకరకాల మొక్కలు పెరుగుతూ ఉంటాయి కదా. అయితే ఆ మొక్కలను మనం ఎలా అంటే వాటి ఆకారాలలో కానీ పరిమాణాలలో కానీ వివిధ ఎత్తు లోపల ఉండడం చూస్తుంటాము. అయితే వాటిని కాండ వ్యవస్థను బట్టి మన మొక్కలను వివిధ రకాలుగా గుర్తిస్తారు. ఎలా అంటే అవి రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో నిట్టనిలుగా పెరిగే కాండాలు గల మొక్కలు, రెండు బలహీన కాండాలు గల మొక్కలు. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, నిట్టనిలుగా పెరిగే కాండాలు గల మొక్కలను తీసుకున్నట్లయితే ఇవి ఏం చేస్తాయంటే కాండ స్వరూప నిర్మాణాలను బట్టి మొక్కలను మనము మళ్ళీ మూడు రకాలుగా విభజిస్తారు. అవి ఏవి అంటే ఒకటి గుల్మాలు, రెండు పొదలు, మూడు వృక్షాలు. మనకు ఈ గుల్మాలను చూసుకుంటే ఇవి ఎలా ఉంటాయి అంటే మృదువైన కాండాలు కలిగిన చిన్న మొక్కలను మనం ఏమంటాము అంటే గుల్మాలు అని పిలవడం జరుగుతుంది. అయితే వీటి లోపలనే మనకు ఏకవార్షికాలని, ద్వివార్షికాలని, బహువార్షికాలని రావడం జరుగుతుంది. దీంట్లో ఏకవార్షికాలంటే చూడండి, ఒక సంవత్సరం కానీ లేక ఒక ఋతువు కానీ జీవించే గుల్మాలను మనం ఏమని పిలుస్తారు అంటే ఏకవార్షికాలని పిలుస్తాము. మళ్ళీ ఏకవార్షికాలకు ఉదాహరణ ఏంటిది అంటే వరి, గోధుమ. ఇక్కడ ఒరైజా సటైవా అనేది వరి యొక్క శాస్త్రీయ నామం. అదేవిధంగా గోధుమ యొక్క శాస్త్రీయ నామం ఏది అంటే ట్రిటికం వల్గేరు. మనకు ఒక్కొక్కసారి ఎగ్జామ్లలో ఇట్లా శాస్త్రీయ నామాలు కూడా అడుగుతుంటారు కాబట్టి ఇవి కూడా చూసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ద్వివార్షికాలు చూడండి. ద్వివార్షికాలు అంటే 2 సంవత్సరాలు జీవించే మొక్కలను ద్వివార్షికాలను పిలవడం జరుగుతుంది. వీటికి ఉదాహరణగా చూసుకున్నట్లయితే ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ను మనము ద్వివార్షికాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బహువార్షికాలు. ఈ బహువార్షికాలు అంటే 2 సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం జీవించే మొక్కలను మనం ఏమని పిలుస్తాము అంటే బహువార్షికాలు అని పిలవడం జరుగుతుంది. మనకు ఫైనల్గా ఈ బహువార్షికాలు ఏమవుతాయి అంటే వృక్షాలుగా మనకు మార్పు చెందడం జరుగుతూ ఉంటుంది. అది ముందర వస్తుంది, చూస్తూ వెళ్ళిపోదాం. ఇది మనకు గుల్మాలకు సంబంధించింది. సింపుల్గా చెప్పాలంటే గుల్మాలు మృదువైన కాండాన్ని కలిగి ఉంటుంది. ఇవి ఎలా ఉంటాయంటే ఏకవార్షికాలుగా కానీ, ద్వివార్షికాలు కానీ, బహువార్షికాలు కానీ ఉంటాయి. ఏకవార్షికాలు అంటే ఒక సంవత్సరం లోపల కానీ ఒక ఋతువు లోపల కానీ. ఎగ్జాంపుల్ వరి, గోధుమ.
నెక్స్ట్ ద్వివార్షికాలు అంటే 2 సంవత్సరాలు. ద్వి అంటే 2 కదా, 2 సంవత్సరాలు. ఎగ్జాంపుల్ చూసుకుంటే ముల్లంగి, క్యారెట్. నెక్స్ట్ బహువార్షికాలు. బహువార్షికాలు అంటే 2 సంవత్సరాల కన్నా ఎక్కువ. దానికి ఎగ్జాంపుల్ చూసుకుంటే అరటి అన్నమాట. ఇక్కడ చూడండి, ఎపిమోరల్స్ అంటే ఇది ఏంటంటే కొన్ని వారాలలోనే తన జీవిత చరిత్రను పూర్తి చేసుకునే గుల్మాలను మనం ఏమని పిలుస్తారు అంటే ఎపిమోరల్స్ అని పిలవడం జరుగుతుంది. మళ్ళీ వీటికి ఏంటి ఎగ్జాంపుల్స్ అంటే పల్లేర్లు. ఈ పల్లేర్లు అనేటివి మనకి పొలాల గట్టుల దగ్గర ఉంటాయి. ఇవి మనము ఎప్పుడు చూస్తుంటారు అంటే మనం పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు, లేకపోతే గొర్రెలు ఉంటాయి కదా, ఈ గొర్రెల చర్మం పైన ముళ్ళలాగా కొండలు అతుక్కొని ఉంటాయి. అలాంటి వాటికి మనం చూసి ఉంటాము, కనిపిస్తూ ఉంటాయి. ఇది మనకు గుల్మాలకు సంబంధించి. నెక్స్ట్ పొదలు. పొదలు చూడండి, మొక్క మొదలు భాగం నుండి మనకు ఎక్కువ మొక్కలు రావటం వలన అవి గుబురుగా కనిపిస్తాయి. అందుకే మనం వాటిని ఏమని పిలుస్తారు అంటే పొదలు అని పిలవడం జరుగుతుంది. వాటికి ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకు గన్నేరు కానీ గులాబీ కానీ వీటిని మనకు పొదలకు ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. అంటే మొక్క యొక్క మొదలు భాగం అంటే స్టార్టింగ్ నుంచి మనకి ఎలా వస్తున్నాయి అంటే గుబురు గుబురుగా వస్తాయి. అలాంటిగా వచ్చే దానిని మనం ఏమంటారు అంటే పొదలు అని పిలవడం జరుగుతుంది. వాటికి ఉదాహరణ గన్నేరు, గులాబీ. నెక్స్ట్ మనకేంటిది థర్డ్ వన్ వృక్షాలు. ఈ వృక్షాల గురించి చూడండి, వీటి కాండము దృఢంగా పొడవుగా ఉండటం వల్ల మనకి ఇవి ఎలా అంటే పెద్దవిగా కనిపిస్తుంటుంది. చూడడానికి పెద్దవిగా విశాలంగా పెరుగుతాయి. మళ్ళీ శాఖలు కూడా ఉంటాయి కదా, వాటిని ఏమంటారు అంటే వృక్షాలు అని పిలవడం జరుగుతుంది. ఉదాహరణ చూసుకుంటే మనకు చింత, రావి, మామిడి అనేటివి మనకు వృక్షాలకు ఉదాహరణగా చూసుకోవచ్చు. అంటే చూడండి, వృక్షాలు అంటే ఇవి పెద్దగా ఉంటాయి, విశాలంగా పెరుగుతాయి. అలాంటి వాటిని వృక్షాలు అంటారు. వీటి కాండం కూడా ఎలా ఉంటుందంటే దృఢంగా పొడవుగా ఉంటుంది. అదేవిధంగా వృక్షాలు అంటే ఇలా పెద్దవిగా, శాఖలుగా, బలంగా, దృఢంగా ఉండే వాటిని వృక్షాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇది వృక్షాలకు సంబంధించి. నెక్స్ట్ సెకండ్ వన్ బలహీన కాండాలు గల మొక్కలు. దీన్ని చూడండి, మొక్కల కాండాలు బలహీనంగా ఉండటం వల్ల పందిళ్ళపైన, చెట్లపైన ఏదో ఒక ఆధారం పైన పెరుగుతాయి. వీటిని మనం ఏమని పిలుస్తారు అంటే తీగ మొక్కలు లేదా ఎగబాకే మొక్కలు అని పిలవడం జరుగుతూ ఉంటుంది. వీటికి ఉదాహరణ చూసుకుంటే మనకు బీర, కాకర, మల్లె అనేటివి మనం చూసుకోవచ్చు. ఇది మనకు సంబంధించి వృక్ష ప్రపంచంలో మనం ఫస్ట్ టాపిక్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ టాపిక్ని చూద్దాం. సెకండ్ టాపిక్ మొక్కలు పెరిగే ప్రదేశాల ఆధారంగా తీసుకున్నట్లయితే ఇవి 3 ప్రదేశాలు ఉంటాయి. ఒకటి నేలపైన పెరిగే మొక్కలు, 2 నీటిలో పెరిగే మొక్కలు, 3 ఎడారిలో పెరిగే మొక్కలు. వీటికి ఎగ్జాంపుల్ చూడండి, అంటే పెరిగే ప్రదేశాల ఆధారంగా 3 రకాలు.
దాంట్లో నేలపై పెరిగే మొక్కలకు ఉదాహరణ చూసుకుంటే మనం గులాబీ, మామిడి మరియు వేప చెప్పుకోవచ్చు. నీటిలో పెరిగే మొక్కలు ఏమి అంటే కలువ, తామర, హైడ్రిలా, యూట్రిక్యులేరియా అనేటివి చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎడారిలో పెరిగే మొక్కలకు ఉదాహరణ అంటే కలబంద, నాగజముడు, బ్రహ్మజముడు మనం వీటిని ఉదాహరణగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇది మొక్కలు పెరిగే ప్రదేశాల ఆధారంగా. నెక్స్ట్ థర్డ్ టాపిక్ చూడండి, దీంట్లో మొక్కలు పుష్పించే విధానం ఆధారంగా. దీంట్లో మళ్ళీ ఇవి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పుష్పించని మొక్కలు, రెండు పుష్పించే మొక్కలు. మళ్ళా పుష్పించని మొక్కలు చూడండి, మళ్ళీ మూడు రకాలు ఉంటుంది. దాంట్లో first one Thallophyta, second one Bryophyta, third one Pteridophyta. మళ్ళీ థాలోఫైటాను తిరిగి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో శైవలాలు, రెండు శిలీంధ్రాలు. ఇక్కడ చూడండి, మనకు పుష్పించే మొక్కలు మళ్ళీ తిరిగి రెండు రకాలు ఉంటాయి. ఒకటి వివృత బీజాలు, రెండు ఆవృత బీజాలు. మళ్ళీ వివృత బీజాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏకదళ బీజాలు, రెండు ద్విదళ బీజాలు. ఏకదళ బీజాలకు ఉదాహరణ చూసుకుంటే వరి, గోధుమ. ద్విదళ బీజాలు చూసుకుంటే చిక్కుడు, మామిడిగా చెప్పుకోవచ్చు. మనము ఇక్కడ పుష్పించని మొక్కల గురించి ఈ థాలోఫైటా, బ్రయోఫైటా, టెరిడోఫైటాకు సంబంధించి వీటికి బిట్స్ని మన వీడియోలలో చేసినాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి. నెక్స్ట్ క్లాసు నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. Thank you all of you. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.